పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని మాటకు లోబడితే, దేవుని మాటకు లోబడితే ఆశీర్వాదం, దేవుని మాటకు లోబడితే ఆనందం, దేవుని మాటకు లోబడితే గొప్ప వ్యక్తిగా తయారు కావడం, దేవుని మాటకు లోబడితే ఆత్మవరాలు పొందుకోవడం, దేవుని మాటకు లోబడితే నూతనమైన వ్యక్తులుగా తయారవడం, దేవుని మాటకు లోబడితే దేవుని యొక్క బిడ్డలుగా జీవించగలుగుతాము. దేవుని మాటకు లోబడిన అబ్రాహాము జాతులకు తండ్రిగాను విశ్వాసానికి తండ్రిగాను నిలబడి ఉన్నాడు. ప్రియులారా, దేవుని మాటకు లోబడిన ప్రతి వ్యక్తి కూడా ఎంత గొప్ప దీవెనను పొందుకుంటారంటే, అబ్రహాముని యావే దేవుడు దీవించాడు. నిన్ను దీవించే వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించే వారిని నేను శపిస్తాను, నేను భూమి మీద గొప్ప వ్యక్తిగా తయారు చేస్తానని ఆ గొప్ప దీవెన అందుకున్నాడు. కారణం, దేవుని మాటకు లోబడి ఉన్నాడు కాబట్టి విశ్వాసానికి తండ్రిగా అబ్రహాము నిలబడగలిగి ఉన్నాడు. ప్రియులారా, ఇక దేవుని మాటకు లోబడిన నోవా రక్షణను పొందుకున్నాడు. ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలో, నోవా, ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడవు, కావున నీవును నీ కుటుంబ వారును పడవలోనికి వెళ్ళుము అన్నప్పుడు దేవుని మాటకు లోబడి రక్షణ ప్రణాళికలో నీతిమంతుడుగా లేక ఉత్తముడుగా నిలబడి ఉన్నాడు. అందుకే నోవా, నోవా కొడుకులు, నోవా భార్య, నోవా కోడళ్ళు రక్షింపబడి ఉన్నారు. వారితో పాటు ప్రతిదీ ఆడ మగ రెండు ఆ జాతులు, ఒక్కొక్క జాతి బిడ్డలు, ఆ పక్షులు ఆ పడవలో ప్రవేశించగలిగే. ప్రియులారా, ప్రతిదీ ఆడ మగ దేవుడు ఆ జంతువులని లోపలికి పంపించి ఉన్నారు. అందుకే అందరూ మునిగిపోయి మరణాన్ని చవిచూసిన నోవా దేవుని యొక్క మాటకు లోబడినందుకే నూతన సృష్టిగా తయారు చేయబడ్డాడు. ఎవరెవరైతే దేవుని మాటకు లోబడతారో వారు గొప్ప కార్యాలు చూడగలుగుతారు నోవాలాగా. ప్రియులారా, ఈరోజు మనం పెద్దల మాటకు విధేయిస్తున్నామా, లేకపోతే దేవుని వాక్యానికి లోబడుతున్నామా? దేవుని స్వరానికి లోబడిన సమూయేలు, చిన్నవాడైన సమూయేలు ఒక మహాప్రవక్తగా నిలబడి ఉన్నాడు. మరి నీవు నేను ప్రియులారా, జ్ఞాన స్నానం పొందిన దగ్గర నుండి 40 సంవత్సరాలు కావచ్చు, 30 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాలు కావచ్చు, ఎలాగ వెళ్ళినా సరే మనం దేవుని యొక్క మాటకు లోబడి ఉన్నట్లయితే మన జీవితాలు పవిత్రపరచబడతాయి. దేవుని మాటకు లోబడి ఉండినట్లయితే దేవుని యొక్క స్వరాన్ని సమూయేలులా వినగలుగుతుంటాము. దేవుని మాటకు లోబడినట్లయితే అబ్రహాములా దీవించబడతాము.
కాబట్టి దేవుని మాటకు లోబడడానికి మనం ఈ నూతన సంవత్సరంలో నిర్ణయం, తీర్మానం తీసుకోవాలి ప్రియులారా. దేవుని మాటకు లోబడిన ప్రతి వ్యక్తి కూడా గొప్ప కార్యాలు చూడగలిగి ఉన్నారు. మరి నీవు నేను ఆ గొప్ప కార్యాలు చూడడానికి మనం కృషి చేస్తున్నామా? దేవుని మాటకు లోబడిన ప్రతి వ్యక్తి కూడా ఉన్నతంగా తమ జీవితాలను మార్చుకోగలిగి ఉన్నారు. దేవుని మాటకు లోబడిన దానియేలుని దేవుడు సింహాల బోనుల నుండి రక్షించి ఉన్నాడు. దేవుని మాటకు లోబడిన మోషే ఇశ్రాయేలు ప్రజలకి ఒక నాయకుడిగా నిలబడి ఉన్నాడు. కాబట్టి మనం ఆలోచించాలి, దేవుని మాటకు లోబడే బిడ్డలుగా ఉంటున్నామా? దేవుని మాటను తృణీకరిస్తున్నామా? దేవుని మాటకు నూతన నిబంధనలో చూసినట్లయితే యేసు ప్రభు మాటకు దెయ్యాలు లోబడి పారిపోయి, యేసు ప్రభు గలిలయ సముద్రం మీద వెళ్తున్నప్పుడు గాలి తుఫాను అతలాకుతలం చేస్తున్నప్పుడు శిష్యులందరూ బెంబేలెత్తిపోయి ఏమైపోతామో అని అయోమయం స్థితిలో ఉండి ప్రభువుని లేపినప్పుడు ప్రభు లేచి గాలిని అలల్ని గద్దించారు. గాలి అలలు కూడా దేవుని మాటకు లోబడి ఉన్నాయి. దెయ్యాలు దేవుని మాటకు లోబడి ఆ వ్యక్తి నుండి పారిపోయి పందుల్లోకి ప్రవేశించి ఉన్నాయి ప్రియులారా. మరి ఈనాడు దేవుని యొక్క బిడ్డలమైన మనం దేవుని మాటకు లోబడగలుగుతున్నామా? దేవుని యొక్క మాటకు లోబడిన పేతురు వలల్ని, పడవని, తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి యేసు ప్రభుని అనుసరించి ఉన్నాడు. శిష్యులందరూ కూడా దేవుని మాటకు లోబడి వాళ్ళు యేసు ప్రభు శిష్యులుగా చేరి ఉన్నారు. అందుకే వాళ్ళు యేసు ప్రభు యొక్క ప్రియమైన శిష్యులుగా తయారై ఉన్నారు. మరి అనుదినము నీవు నేను కూడా మన అనుదిన జీవితాలలో దేవుని వాక్యం చదువుతున్నాం, దివ్య బలి పూజకి వెళ్తున్నాం, కానీ దేవుని యొక్క మాటకు లోబడగలుగుతున్నామా? పునీతులందరూ కూడా దేవుని యొక్క మాటకు లోబడి పునీతులుగా మారగలిగి ఉన్నారు ప్రియులారా. సౌలుడు దమస్కు నగరం వెళ్ళేటప్పుడు దేవుని మాట, యేసు ప్రభు మాటకు లోబడి ఆయన పౌలుడిగా మారిపోయి ఉన్నాడు. జక్కయ్య దేవుని యొక్క మాటకు లోబడి ఆయన తన జీవితాన్ని మార్చుకున్నాడు. మగ్దలా మరియమ్మ దేవుని మాటకు లోబడి ఒక వ్యభిచారి అయిన మగ్దలా మరియమ్మ పరిశుద్ధురాలుగా మారిపోయింది. అవును ప్రియులారా, మనందరం కూడా దేవుని మాటకు లోబడాలంటే మొదట దేవుని ప్రేమించాలి, రెండవది దేవునికి విధేయించాలి. ప్రేమించి దేవుడికి విధేయించినప్పుడే మనం దేవుని యొక్క కార్యాలు చేయగలం, దేవుని బిడ్డలుగా జీవించగలం, పవిత్ర జీవితాన్ని కొనసాగించగలం. మిమ్మందరినీ ప్రభు మేము ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ప్రతిరోజు మనం దేవుని మాటకు లోబడదాం, గొప్ప కార్యాలు మన ప్రవక్తల్లాగా పునీతుల్లాగా చేయగలుగుదాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.